హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు వచ్చేసి నేను ఒక బండి దగ్గర అయితే వీడియో తీద్దామని అయితే వచ్చినాను. నాకు మొబైల్ పట్టుకునే వాళ్ళు అయితే లేరు. ఇది డైరెక్ట్ ఓనర్ బండి అనమాట, డీలర్ బండి అయితే కాదు, ఓనర్ బండి. నేను ఇక్కడ వెహికల్ దగ్గరికి వచ్చి కూడా నేను వన్ అవర్ అయితే అయింది. డైరెక్ట్ ఓనర్ బండి. నేను వచ్చిన తర్వాత ఇక్కడ వెహికల్ దగ్గరికి వచ్చిన తర్వాత వర్షం అయితే ఫుల్ ఫుల్ అయితే పడింది. చూసుకోండి, వర్షం అయితే ఫుల్ పడింది. ఇప్పుడే వర్షం అయితే తగ్గింది. ఆ అన్న వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసుకుని, ఓనర్కి రిక్వెస్ట్ చేసుకుని కొద్ది బండి కూడా నేనే క్లీన్ చేసి దానికి నేను బయటికి తెచ్చి వీడియో అయితే తీస్తున్నాను. బండి కూడా ఇక్కడ లైవ్ లో నేను చూపిస్తున్నాను, చూడండి. డిజైర్ ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్, కలర్ వచ్చేసి వైట్ కలరు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ బల్లాకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ బల్లాకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం మన షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. నేను మన డోర్ యొక్క పంచింగ్ కూడా అయితే చూపిస్తాను. రస్టింగ్ కూడా ఎక్కడే ఎక్కడే కానీ అయితే లేదు. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఎక్కడే కానీ మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్ ఇది చూసుకోండి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. చాలా బాగుంది వెహికల్ ఇది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే తిరిగింది. డెబ్బై ఐదు వేలు. ఇది క్లీన్ చేయలేదు అనమాట. ఇది రస్టింగ్ కాదు, ఇది క్లీన్ చేయాలి. అది దుమ్ము ఉంది ఇక్కడ, మట్టి మట్టి ఉంది ఇక్కడ చూసుకోండి. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నేను మొత్తం బండి మొత్తం చెక్ చేసినాను. ఒకసారి నేను బండి కూడా స్టార్ట్ కూడా చేస్తాను చూడండి. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు. ఏసీ కూడా చాలా చీల్డ్ అయితే వస్తుంది. నేను చెక్ చేసినాను. నాలుగు పవర్ విండో కూడా వర్కింగ్ అవుతున్నాయి. మ్యూజిక్ ప్లేయర్ కూడా వస్తుంది. నేను చెక్ చేసినాను. ఒకసారి నేను బండి స్టార్ట్ చేసి నేను ఇంజన్ కూడా అయితే చూపిస్తాను చూడండి. బండి అయితే నేను సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అయితే చేసినాను. ఒకసారి మిర్రర్ కూడా డౌన్ చేద్దాం. ఇవి ఆటో ఫోల్డ్ మిర్రర్ అనమాట. Auto fold mirror. ఒకసారి బానట్ తీస్తాను నేను.
ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయితే కాలేదు. మన రైట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్, లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్, మన ఏబిఎస్ బ్రేకు, వాటర్ వాష్ ఒకటి చేయలేదు. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. చూడండి, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మన రేడియేటర్ పట్టి, ఇది మన బానట్ యొక్క కంపెనీ పేస్టింగ్. भैया एक बार राइस देना भैया, वो लगाओ, नहीं उसको स्टैंड लगाओ उसको, एक बार రైస్ కరో నా. ఒకసారి నేను బండి నేను రైజింగ్ అయితే చేపిస్తున్నాను. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, కింద మీద ఎక్కడే కానీ లీకేజ్ లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది కూడా లేదు. బానట్ डाल दो ये एक बार हल्का से రైస్ दो भाई, मैं స్మోక్ दिखा देता. ఒకసారి నేను బ్యాక్ సైడ్ స్మోక్ అయితే చూపిస్తున్నాను, చూడండి ఒకసారి, ఎటువంటి స్మోక్ అనేది కూడా లేదు. రైస్ దేనా భయ్యా, ఓకే భయ్యా. చూసుకోండి, కలర్ వచ్చేసి white colour, non accident vehicle. మొత్తం మన షోరూమ్తో వెహికల్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఆటో ఫోల్డ్ మిర్రరు, నాలుగు పవర్ విండో, నాలుగు పవర్ విండో మొత్తం వర్కింగ్ అయితే ఉన్నాయి. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. చూడండి, నాన్ యాక్సిడెంట్ వెహికల్, మన కంపెనీ పంచింగ్స్ ఇవి. ఇది మన షోరూమ్ గ్లాస్, ఇది కంపెనీ యొక్క షోరూమ్ గ్లాసు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ఇది కూడా మన కంపెనీ యొక్క షోరూమ్ గ్లాసు. ఇది కూడా చూసుకోండి. నేను ఈ డోర్ యొక్క నేను కంపెనీ పేస్టింగ్ అయితే చూపిస్తున్నాను. చూడండి, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఇది మన కంపెనీ పంచింగ్ చూసుకోవచ్చు. ఈ బ్యాగ్ వచ్చేసి నా లంచ్ బాక్స్ ఇది. నేను మధ్యాహ్నం మార్నింగ్ ఇంటి దగ్గర టిఫిన్ చేసి నేను రిటర్న్లో వచ్చేటప్పుడు మధ్యాహ్నానికి లంచ్ బాక్స్ అయితే తెచ్చుకుంటాను నేను. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
టైర్లు వచ్చేసి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ మీకు వచ్చి మీరు చూసుకునే కానీ అలాగైతే ఉంటుంది. డిక్కీ మొత్తం షీల్డ్ ఉంది. ఒకసారి నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. ఇది బ్యాక్ సైడ్ ఒక పొజిషన్. Maruti Swift Dzire V D I రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరు, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషను. ఇక్కడ చూడండి, చూసుకోండి. ఇది మన కంపెనీ పేస్టింగ్, ఇది డిక్కీ యొక్క కంపెనీ పేస్టింగ్ చూసుకోవచ్చు. క్లాత్ కూడా చూపిస్తాను ఇక్కడ చూసుకోండి. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కువ నలగలేదు బండి వెహికల్ ఇది. ఇది డిక్కీ యొక్క కంపెనీ పేస్టింగ్, అది డిక్కీలో యొక్క కంపెనీ పేస్టింగ్ చూసుకోండి. బోల్టాలు ఇంతవరకు బోల్టాలు కూడా విప్పలేదు ఇది. నేను బ్యాక్ గ్లాస్ కూడా చూపిస్తాను. ఇది మన కంపెనీ గ్లాస్, ఇది ఇది కూడా మన కంపెనీ గ్లాసే, ఇది కూడా మన కంపెనీ గ్లాసే, మన షోరూమ్ గ్లాసే. ఇది చూసుకోండి, చూసుకోవచ్చు. ఇది కూడా మన కంపెనీ గ్లాసే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మొత్తం మన షోరూమ్తో పడిన గ్లాసులు ఉన్నాయి. ఇది కూడా చూసుకోవచ్చు, మన కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్ ఇది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్కి అయితే పంపిస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Maruti Swift Dzire V D I రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మొత్తం షోరూమ్తో పడిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పడిన డోర్లు ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్.
ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. టైర్లు వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి maruti Swift Dzire VDI రెండు వేల రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పిస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, A C, two air air bag అయితే రావు. Auto auto climate control plus వచ్చేసి ఆటో ఫోల్డ్ మిర్రర్, కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి maruti Swift Dzire VDI రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఇంట్రెస్ట్ నాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను ఇంకా యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.